Night Sardarji పండా పంజాబీ డాబా శంకరపురం నుంచి డిచ్పల్లి దగ్గర వరకు, నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి వరకు ప్రయాణం కొనసాగింది. డిచ్పల్లిలో రెస్ట్ తీసుకుని నా వల్ల కాలేదు, పండుకున్నాను. ఒక త్రీ అవర్స్ పండుకొని మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఫైవ్ టు సిక్స్ లోపల మేము ఫ్రెష్ అయిపోయి సిక్స్ నుంచి బయలుదేరినాము. ప్రస్తుతానికి డిచ్పల్లి ఈ టోల్గేట్ గుండంగా వెళ్తున్నాము. మనకి ఎంత తొందర అంత తొందర వెళ్ళాలనే ఆలోచన. ఇది మనం ఇంకా ఔటర్ రింగ్ రోడ్లో ఎక్కినాము ఫ్రెండ్స్. ఔటర్ రింగ్ రోడ్లో వెళ్తున్నాము. అగో మన మిత్రులమే, పక్కనున్న మిత్రుడు, ఈయనకి ఓ మిత్రుడు, ముగ్గురమే బాగా క్షేమంగా తిరిగి వెనక్కి వస్తున్నాము. ఈ ఔటర్ రింగ్ రోడ్లో మనకి బెంగళూరు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. గచ్చిబౌలి మీదుగా ఔటర్ రింగ్ రోడ్లో వెళ్తున్నాము. ఇంకా ఎంత తొందర వెళ్తే అంత మేలు అనే ఉత్సాహం ఉన్నా ఫస్ట్ కడుపు నిండా ఈ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ దాటి, ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు దాటి మన ఇడ్లీ సాంబారు దోశ తిని ప్రశాంతంగా బయలుదేరదామని బయలుదేరినాం ఫ్రెండ్స్. మేము ఇంకా ఔటర్ రింగ్ రోడ్డు అవుట్ అవుతున్నాము. ఇక్కడ ఓ చోట మేము ఔటర్ రింగ్ రోడ్డు దాటంగానే ఒక ఏదో విలేజ్ వచ్చింది. అక్కడ సైడ్ కాపుకొని పెట్రోల్ బంకులు ఉన్నాయి రెండు. అక్కడ ఏదో టిఫిన్ బాగుంది, మేము చేసి బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడ నుంచి కర్నూలుకి ప్రయాణమైనాం ఫ్రెండ్స్. అగో కొత్తకోట మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి స్టాచ్యూ కనిపిస్తుంది మనకి. కొత్తకోట మీదుగా పెబ్బేరు మీదుగా వెళ్తున్నాము. ఇంకా మన కర్నూలు ఎంటర్ అవుతుంటే ప్రాణం లేచి వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బాగా ఎంతైనా అదొక థ్రిల్. క్షేమంగా వెళ్ళొచ్చినాం. అన్ని కిలోమీటర్లు, దాదాపు మూడు వేల కిలోమీటర్లు. అవి తుంగభద్ర అనేది కర్నూలులో ఎంటర్ అవుతున్నాము. మొత్తానికి మా మహాకుంభమేళా ప్రయాగరాజు సక్సెస్ఫుల్గా వెళ్ళొచ్చినాం. Thank you friends, మీరందరూ నన్ను ఎంకరేజ్ చేసి వీడియో చూస్తున్నందుకు. ఇలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ముందు ముందు ఎన్నో వీడియోస్ చేస్తాను. మన తుంగభద్ర దాటి మన కర్నూలులో ఎంటర్ అవుతున్నాము. ఏమి ఎవరికి కానీ ఏమి చీమ చిటుకైనా ఆవగింజైనా డ్యామేజ్ కానీ కారుకి మనుషులకు ఏమీ లేదు ఇబ్బంది. క్షేమంగా చేరినాము. చాలా సంతోషం అనిపించింది. అందరి ఆశీస్సులు ఉండాలి. Thank you friends, bye friends.